సో జనసేన నాయకులు Nagababu గారు ఆయన ఏదైతే ఎక్స్లో పోస్ట్ చేశారో న్యూటన్ లా గురించి, అది బాగా వైరల్ అవుతుంది. సో దాని గురించి.
యా, Nagababu అప్పుడప్పుడు పోస్టులు ఇలాంటి పెడుతుంటాడు వెరైటీగా. అంటే ఆయన చాలా క్లవర్గా మాట్లాడుతున్నట్టుగా ట్రై చేస్తుంటాడు. క్లవర్నెస్ అంటారు కదా, క్లవర్నెస్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అంటే ఫిలాసఫీ, తర్వాత ఎవరినో కోట్ చేయడం ఇవన్నీ చేస్తుంటాడు. ఈసారి ఏం పెట్టాడంటే న్యూటన్ లా ఆఫ్ మోషన్ అంటారు దాన్ని. మూడు ఉంటాయన్నమాట, త్రీ లాస్ ఆఫ్ మోషన్ అంటారు. అందులో మూడు పెట్టాడు ఈయన, ఇంకేం పెట్టలేదు, జస్ట్ మూడు మాత్రమే పెట్టాడు. ఆ మూడిట్లో ఫస్ట్ది ఏంటంటే an object at rest remains at rest. అంటే ఒక ఆబ్జెక్ట్గా రెస్ట్లో ఉంటే రెస్ట్లోనే ఉంటుంది. And an object in motion remains in motion at constant speed and in a straight the line unless acted on by an unbalanced force. ఒక ఆబ్జెక్టు లేదా ఒక వస్తువు మోషన్లో కదలికలో ఉంటే కదలికలోనే ఉంటుంది స్ట్రైట్ లైన్లో. దాన్ని ఏదన్నా ఒక ఫోర్స్ వచ్చి డిస్టర్బ్ చేసే వరకు అలాగే ఉంటుంది అనేది first law. Second law, the acceleration of an object depends on the mass of the object and the amount of force applied. Acceleration అంటే వేగం. వేగం అనేది ఆ ఆబ్జెక్ట్ యొక్క మాస్ మీద డిపెండ్ అయింది. అట్లాగే బయట దాన్ని ఫోర్స్ చేసే దాని మీద డిపెండ్ అయింది వేగం. మూడవది, whenever an object exerts a force on another object, the second object ex exerts an equal and opposite force on the first. Whenever one object exerts to force, ఒక ఆబ్జెక్ట్ ఇంకొక ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ ఉపయోగించినప్పుడు equal and opposite force on the first. దీన్నే ఇంకొక రకంగా ఎట్లా చెప్తామంటే every for every action in nature there is an opposite and equal reaction అని. అంటే ప్రతి చర్యకు పోటీగా ఇంకొక చర్య, సమానమైన చర్య ఉంటుంది అనేది. ఈ మూడిట్లో మనం చెప్పుకో అంటే ఓవరాల్గా ఏ కాంటెక్స్ట్ అర్థమైతే ఇది అర్థమైపోతుంది. కాంటెక్స్ట్ ఏంటి? నిన్న pawan kalyan మంగళగిరిలో అదేంటి మన గణతంత్ర దినోత్సవం జరిపాడు. ఆ కాంటెక్స్ట్లో అతను మీడియాతో మాట్లాడి తన కార్యకర్తలతో మాట్లాడాడు. అందులో ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే, chandrababu naidu పొత్తులకు సంబంధించిన ధర్మాన్ని ఫాలో కాలేదు, ఆయన బ్రేక్ చేశాడు. మాతో చర్చించకుండా ఇప్పటి వరకు సీట్లు అనౌన్స్ చేయకుండా ఎవరెవరికి ఎక్కడెక్కడ అని ఆయన మొండిగా ఆయన ఆయనంతటా ఆయన రెండు సీట్లు అనౌన్స్ చేసేసాడు. ఒంటెత్తు ధోరణితో, ఒంటెత్తు పోకడ అంటారు దాన్ని. అంటే మంగ మండపేట జోగేశ్వరరావును అనౌన్స్ చేశాడు, అట్లాగే అరకు అరకులో కూడా అనౌన్స్ చేశారు. ఈ రెండు చోట్ల అనౌన్స్ చేసేసాడు. అది కరెక్ట్ కాదు. లోకేష్ కాబోయే సీఎం chandrababu అని చెప్పినప్పుడు కూడా నేను మౌనంగా ఉన్నాను. దానికి ప్రధాన కారణం ఏంటంటే వా ఆయన చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ఎవరు chandrababu, వాళ్ళ సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ఆ కుటుంబం ఆ కుటుంబం నుంచి ఒక్కొక్కసారి ఒక మాట వేగంగా వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని ఏం పెద్దగా పట్టించుకోలేదు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళది ఒక పెద్ద పార్టీ. సో ఆ పెద్ద పార్టీకి మనలాంటి చిన్న పార్టీతో పొత్తులో ఉన్నప్పుడు ఒక చిన్న షర్టు అంటే సైజు చిన్న షర్ట్లో దూరితే ఎలా ఉంటుందో అలాగా ఇరుగ్గా ఫీల్ అవుతారు. అందువల్ల నేను అదంతా అర్థం చేసుకొని ఉన్నాను. కానీ ఇప్పుడు ఆయన అలా ప్రకటించడం అయితే కరెక్ట్ కాదు. అందుకే ఆయనకి ఒత్తిడి ఉండొచ్చు, ప్రెజర్ ఉండొచ్చు, నాకు కూడా ప్రెజర్ ఉంది. మండపేట నుంచి చాలామంది కార్యకర్తలు వీళ్ళు వచ్చి నన్ను నాతో బాధపడ్డారు. నేను వాళ్ళందరికీ సారీ చెప్తున్నాను. సో ఇప్పుడు నాకు కూడా ఒత్తిడి ఉంది కాబట్టి నేను ఈ రిపబ్లిక్ డే రోజు నచ్చింది నాకు, ఆరు నచ్చింది, ఆరు త్రిపుల్ ఆర్ లాగా ఆరు పవర్ఫుల్గా ఉంది, అందుకని ఈరోజు అనౌన్స్ చేస్తున్నా. నేను కూడా రాజోల్ని రాజానగరాన్ని జనసేనకు అనౌన్స్ చేస్తుండా అని చెప్పాడు.
అవును.
ఈ కాంటెక్స్ట్లో మొత్తం మీడియా అంతా కూడా నిన్నంతా కూడా పొత్తుల్లో గందరగోళమని, chandrababu జ pawan kalyan మధ్య గొడవలని ఇలాగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ కాంటెక్స్ట్లో ఈరోజు ఈయన నాగబాబు ఈ మూడు లాస్ని తీసుకొచ్చాడు. అంటే ఆయన ఇండైరెక్ట్గా ఆయన ఇంకోటి కూడా అన్నాడు, నేను పెట్టే ప్రతి పోస్ట్లో మీనింగ్ ఎతక్కండి, మీరు గుమ్మడికాయలాగా మీరు భుజాలు తడుముకోకండి, నేను ఊరికే ఇన్ఫర్మేషన్ కోసం కూడా పెడుతుంటాను. అది కూడా ఒక తెలివైన అతి తెలివి అంటారు దీన్ని, తెలివి కూడా కాదు. అంటే మిగతా చదివే వాళ్ళందరూ మూర్ఖులు అనుకున్న అతి తెలివి కనబడుతుంది నాగబాబులో. నువ్వు పెట్టిందే క్లియర్గా ప్రతి చర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య ఉంటుందని అనడం అంటే అర్థమేమి? chandrababu చేసే ప్రతిచర్యకు ఆపోజిట్లో మా ప్రతిచర్య కూడా ఉంటుంది అనే కదా నువ్వు చెప్పదలుచుకున్నావు క్లియర్గా. అది నేను ఊరికే పెడుతుంటాను, మీరు గుమ్మడికాయలు తగులు, ఊరికే ఎందుకు పెట్టావు? నువ్వు తడుముకున్నావు ఆల్రెడీ, నువ్వు తడుముకోకపోతే పోస్ట్ ఎందుకు పెట్టావు? కాబట్టి క్లియర్గా ఆయన పెట్టేటప్పుడు ఓపెన్గా నేను ఇలా చెప్పదలుచుకున్నానని చెప్తే ఏమి ఇబ్బంది లేదు. ఈ అతి తెలివి వల్లనే ఇబ్బందులు. అంటే విన వినేవాళ్ళు లేదా చదివేవాళ్ళు మూర్ఖులు అనుకొని ఫూల్స్ అనుకొని పెట్టడమే కనిపిస్తుంది. దీనివల్ల వాళ్ళ మూర్ఖత్వం బయటకు వస్తుంది తప్ప నేను దీన్ని అర్థం ఎతకద్దన్నప్పుడు ఎందుకు పెడతావు నువ్వు? అర్థం లేని పని ఎందుకు చేస్తున్నావు? ఒక పొలిటికల్ పార్టీ లీడర్ కదా నువ్వు. పొలిటికల్ పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా ఏది చేసినా ఒక అర్థం ఉండాలి. నేను అర్థం లేకుండా చేస్తానన్నప్పుడు నేను ఇంట్లో చేసుకో, బయట వచ్చి ఎందుకు చేస్తున్నావు? పబ్లిక్ కదా ఇది, పబ్లిక్ స్పేస్, నువ్వు ఒక పబ్లిక్ లీడరు. సో ఇదంతా ఏంటంటే అత్తెలివి చూపించడం అంటారు, అంతకంటే ఏం లేదు. సో ఆయన క్లియర్గా చెప్పదలుచుకున్నాడు. రెండోది ఏంటంటే, నేను ఇందాక కూడా ఒక వీడియోలో చెప్పిన, అసలు నిజంగానే pawan kalyan chandrababu ని ధిక్కరించాడా లేదా ఇదంతా ఒక డ్రామానా అన్నప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తే, నిన్న రెండుసార్లు మూడుసార్లు ఎవరన్నా చూస్తే pawan kalyan ఏమేమి మాట్లాడాడు అనేది చూస్తే క్లియర్గా డ్రామా అనేది అనిపిస్తుంది. ఎందుకంటే pawan kalyan ప్రకటించిన రాజోలు రాజానగరం అక్కడ నాలుగున్నర ఏళ్ళ నుంచి తెలుగుదేశం ప్రతినిధులు లేరు, ఇన్ఛార్జీలు లేరు.
లాస్ట్ లాస్ట్ ఎలక్షన్స్లో కూడా రాజోలు గెలిచింది.
రాజోలు తెలుగు జనసేన గెలిచింది, రాపాక వరప్రసాద్ గెలిచాడు. రాజోల్లో కానీ రాజానగరంలో కానీ నాలుగున్నర ఏళ్ళుగా ఎవరు లేరు. అట్లాగే మండపేట, మండపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచాడు అక్కడ జోగేశ్వరరావు. కాబట్టి chandrababu స్ట్రాంగ్ నియోజకవర్గాల్ని chandrababu అనౌన్స్ చేశాడు, జనసేన స్ట్రాంగ్ నియోజకవర్గాలను జనసేన అనౌన్స్ చేసింది. ఇదంతా డ్రామాగా అనిపించట్లేదా? నువ్వు జనసేన స్ట్రాంగ్ నియోజకవర్గాలు chandrababu అనౌన్స్ చేసి తెలుగుదేశం స్ట్రాంగ్ నియోజకవర్గాల్ని pawan kalyan అనౌన్స్ చేస్తుంటే అప్పుడు నిజంగానే వీళ్ళిద్దరి మధ్య గొడవ అనుకోవచ్చు. జనసేనకి ఇచ్చే సీట్లన్నీ క్లియర్గా తెలుస్తుంది, దాన్నే అలా pawan kalyan అనౌన్స్ చేశాడు. తెలుగుదేశం సీట్లు క్లియర్గా తెలుసు. తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఇస్తానని ఎప్పుడో చెప్పాడుగా chandrababu, మళ్ళీ సిట్టింగ్లకి ఇస్తాను అని అన్నాడు. మరి అప్పుడు ఎవరిని అడిగిచ్చా అనౌన్స్మెంట్ ఇచ్చాడు? సిట్టింగ్లకి ఇస్తున్నానంటే అర్థమేమి? నా దగ్గర ఇప్పుడు ఎవరెవరు ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరికీ సీట్లు ఇస్తున్నాననే కదా. మరి అప్పుడు pawan kalyan ఎందుకు మాట్లాడలేదు? సో క్లియర్గా ఇదంతా ఎందుకు చేశారంటే, ఒకటి వీళ్ళల్లో వ్యతిరేకత వస్తుంది కాపుల్లో, ఎందుకంటే అసంతృప్తి పెరుగుతుంది, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు తెలియట్లే, రకరకాల లీకులు బయటకు వస్తున్నాయి. సో ఇరవై ఇస్తారంట, ఇరవై రెండు ఇస్తారంట, ఇరవై ఇరవై రెండు ఇస్తే అందులో ఎన్ని గెలుస్తాము, రేపు మనం ఏం పదవులు డిమాండ్ చేస్తాము, ఏవి క్లారిటీ లేకుండా పొత్తులు ఎందుకు అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, ఈయన సీఎం అవ్వాలని కాపులంతా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎయిటీ త్రీ తర్వాత, అంతకుముందు వేరే కులాలు కూడా అయ్యారు కానీ ఎయిటీ త్రీ తర్వాత చూస్తే రామారావు వచ్చిన తర్వాత ఎయిదర్ కమ్మ ఆర్ రెడ్డి, ఈ రెండు కులాల వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతున్నారు.
ఓకే
వేరే కులాల వాళ్ళు ముఖ్యమంత్రి అవ్వాల అంటే వేరే కులాల్లో ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు ఎవరు లేరా అన్న ప్రశ్న వస్తుంది. కాకపోతే ఇక్కడ రీజనల్ పార్టీలో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే, రీజనల్ పార్టీ నాయకుడే ముఖ్యమంత్రి అవుతారు. రీజనల్ పార్టీలు అక్కడ స్ట్రాంగ్గా ఉండేది తెలుగుదేశం వైసీపీనే కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే లీడర్లు అవుతారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు వర్గాలకి తర్వాత బలంగా ఉన్న వర్గం కాపు వర్గం. కాపు వర్గం బలంగా ఉన్నప్పుడు కాపు వర్గంలో ఈవెన్ ఈ రెండు కలిపితే కంటే కూడా కాపు పాపులేషన్ ఎక్కువ ఉంది. రెండోది కాపుల్లో నుంచి కూడా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, వాళ్ళల్లో కూడా బలం బాగా పెరుగుతుంది. సో ఈ పెరుగుతున్న శక్తికి అనుగుణంగా రాజకీయ అధికారంలో, రాజ్యాధికారంలో కూడా వాటా కావాలనుకుంటారు. అందుకని కాపులంతా ఇవాళ మన ముఖ్యమంత్రి ఉండాలనేది కోరుకుంటున్నారు. అది pawan kalyan రెడీగా లేడు దానికి. pawan kalyanకి ఉండే లిమిటేషన్స్ pawan kalyanకి ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి అవ్వలేడని ఆయనకు తెలుసు. ఆయనకున్న బలం ఎంత? మ్యాక్సిమం సెవెన్ పర్సెంట్ ఓట్ల షేరు. ఒకవేళ పెరిగిందనుకున్నా పది పర్సెంట్ కంటే ఎక్కువ పెరిగే ఛాన్స్ లేదు. అది కూడా విస్తరించి లేదు, అన్ని రాష్ట్రం అంతా అలాగా లేదు వాళ్ళ బలం, కొన్ని చోట్ల మాత్రమే కేంద్రీకృతమై ఉంది. సో ఆ కొన్ని ప్రాంతాల్లో ఉన్న బలాన్ని ఉపయోగించుకొని సీఎం అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి pawan kalyan అయితే ప్రాక్టికల్గా ఉన్నాడు, కానీ ఆ ప్రాక్టికల్గా నేనున్నాను ఇంతే అనేది జనాలకి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇది చెప్తే వాళ్ళందరూ మరి సీఎం chandrababu అయ్యేదానికి మేమెందుకురా నీకు ఓట్లు వేయాలి అన్న ప్రశ్నలు వస్తున్నాయి కాపుల నుంచి. సో దీన్ని తొలగించడం కోసం, ఒక రకంగా కాపుల్లో తన అభిమానుల ఉత్సాహం నింపడం కోసం ఈ ఫేక్ ఫైట్ డ్రామాని తెరదీసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇది ఎంతకాలం చేయగలరు? ఎప్పటికైనా సీట్లు అయితే అనౌన్స్ చేయాలిగా. రేపు సీట్లు యాభై ఈకపోతే అప్పుడైనా ఇదే గొడవ అవుతుంది కదా.